ఈ రాశులకు అన్ని రంగాలలో విజయం. గురుబుధుల అనుగ్రహం లభిస్తుంది. గురు బుధ యుతి జూన్ రెండు వేల ఇరవై నాలుగులో గురు బృహస్పతి మరియు ప్లానెట్స్ ప్రిన్స్ మెర్క్యూరీ కలయిక కారణంగా ఇది మూడు రాసుల వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కలయిక ప్రభావం వల్ల జీవితంలోని అన్ని రంగాలలో విజయం సాధించే అవకాశం ఉంది. ఈ మూడు రాసుల వారి గురించి తెలుసుకుందాం. ఈ రెండు చాలా శుభగ్రహాలు పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో ఒకదానికొకటి దగ్గరగా వస్తాయి. రెండు గ్రహాల కలయిక వల్ల విశేష యోగం కలుగుతుంది. ఈ రెండు గ్రహాల కలయిక దేశం మరియు ప్రపంచంతో సహా అన్ని రాశిచక్ర గుర్తులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. అయితే మూడు రాసుల వ్యక్తులు ఈ సంయోగం నుండి గొప్పగా ప్రయోజనం పొందుతారు. మేషం వృషభ రాశిలో బృహస్పతి బుధ సంయోగం మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. నైతికత మరియు విశ్వాసం పెరుగుతుంది. ఇది ప్రతి పనిపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. డబ్బు సంపాదించడం ద్వారా మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునే అవకాశం ఉంది. కొత్త వ్యాపార ప్రణాళిక అమలు చేయబడుతుంది. ఇతర విలాసాలతో పాటు వాహనాలు, గృహ సౌకర్యాలు కూడా పెరుగుతాయి. జీవిత భాగస్వామి ఆదాయం పెరగడం వల్ల కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. రోజువారీ దినచర్యను నిర్వహించడం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. సింహం సింహరాశి వారికి వృషభరాశిలో బృహస్పతి మరియు బుధుడు కలయిక చాలా శుభప్రదంగా ఉంటుంది మరియు సృజనాత్మకతలో గణనీయమైన ప్రోత్సాహం ఉంటుంది. ఈ ప్రభావం పని నాణ్యతను పెంచుతుందని నిరూపించవచ్చు. కొత్త ఆదాయ వనరులను అభివృద్ధి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇంటి పనిలో మెరుగుదల జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇంట్లోని స్త్రీలు ధన ప్రవాహానికి సహకరిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించవచ్చు. ఒంటరి వ్యక్తులకు మంచి వివాహ ప్రతిపాదనలు ఉంటాయి. ముందస్తు సరిపోలిక మరియు వివాహం జరిగే అవకాశం ఉంది. వృశ్చికం గురు మరియు బుధుడు సంయోగం యొక్క శుభ ప్రభావాల కారణంగా జీవితంలో కొత్త విజయాన్ని పొందవచ్చు. కెరీర్ రంగంలో చాలా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆర్ట్స్ మరియు సైన్స్ సబ్జెక్టులు రెండూ లాభపడే అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే వ్యక్తులు పరీక్ష ఫలితాల్లో తమ పేరును చూసి సంతోషిస్తారు. ఈ కలయిక ఉద్యోగంలో ఉన్నవారికి శ్రేయస్సును పెంచుతుందని నిరూపించవచ్చు. మనసులో అనుకున్న పని పూర్తవుతుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.